Kamareddy జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గ కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేసిన శాసనసభ్యులు మదన్ మోహన్ ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రోగులకు నాణ్యమైన సేవలు అందించకుంటే ఎవరైనా సహించేది లేదని అన్నారు. తక్షణమే ఖాళీగా ఉన్న వైద్య సిబ్బంది పోస్టులను భర్తీ చేయాలని, నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి నాణ్యమైన వైద్యం అందించాలని కోరారు.
మన ఎక్స్రే మిషన్ కూడా అందుబాటులో లేదండి.
డిఎంహెచ్ఓ గారు లక్ష్మణ్, నమస్తే. నమస్తే. నేను ఇక్కడ హాస్పిటల్ విజిట్ చేస్తున్నాను ఎల్లారెడ్డి టౌన్లో. మన మీ పేరేంది సూపరింటెండెంట్ గారు?
డాక్టర్ రవీంద్ర.
డాక్టర్ రవీందర్. ఇక్కడ చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి నాకు, అందుకని విజిట్ చేస్తున్నాను. ఇది చాలా వేకెన్సీస్ ఉన్నాయి. నేను మొన్న మీతో మాట్లాడినట్టు రిపోర్ట్ తయారు చేయమని చెప్తున్నాను. సార్ మొన్న వచ్చినప్పుడు మాట్లాడాను. రిపోర్ట్ రిపోర్ట్ తయారు చేసి, ఎందుకంటే పాపం పేదోళ్ళు, గరీబ్ గారు, నేను ఆల్రెడీ చెప్పాను, డిహెచ్ఎం మినిస్టర్ గారితో మాట్లాడాను. నాకు ఈ హాస్పిటల్లో నేను ఆల్రెడీ అసెంబ్లీలో కూడా చెప్పాను, సీఎం గారు గైనిక్ కావాలి. మీరు ఒక రిపోర్ట్ తయారు చేయండి. మళ్ళీ ఫోర్ డేస్ తర్వాత వచ్చి మళ్ళీ రివ్యూ పెడతాను ఈ హాస్పిటల్. ఇప్పుడు మిగతా ఇప్పుడు ఎంత డాక్టర్స్ లెవెన్ ఉన్నారు కదా, that's fine, that incident. నేను అనేది ఏంటంటే, tell all the doctors today you have meeting.
Okay.
మీరు ఆ మీటింగ్ పెట్టుకోండి. సార్ వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు. ఇది ఎమ్మెల్యే గారి అబ్జర్వేషన్ లో ఉంది. ఇక్కడ పేద ప్రజలు తాండా ఈ కమిషనర్ గారితో మాట్లాడతాను, మినిస్టర్ గారితో మాట్లాడతాను. నాకు ఈ హాస్పిటల్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ వర్క్ ఉండాలి. మళ్ళీ ఫోర్ డేస్ తర్వాత నేను మళ్ళీ వస్తాను. మీరు ఈ రోజు మీ డాక్టర్.